జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై బీఆర్ఎస్ స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఇందులో భాగంగా ఇవాళ పెద్ద ఎత్తున నియోజకవర్గంలో విస్తృత స్థాయి సమావేశం నిర్వహించనుంది. 5,000 మంది కార్యకర్తలతో ఈ సమావేశం ఏర్పాటు చేస్తున్నారు. ఈ మీటింగ్కు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, హరీష్ రావుతో పాటు ముఖ్య నేతలు హాజరు కానున్నారు. ఉప ఎన్నికకు సంబంధించి ప్రచారం, పాదయాత్ర, సభలు, సమావేశాలు, ర్యాలీలపై క్యాడర్కు దిశానిర్దేశం చేయనున్నారు. సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకోవటమే టార్గెట్ గా బీఆర్ఎస్ ప్రణాళికలు రచిస్తోంది. మరోవైపు ఈ నెల 15న మాగంటి సునీతతో నామినేషన్ వేయనున్నారు. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి కరుణాకర్ మనకు అందిస్తారు. కరుణాకర్, అంటే జూబ్లీహిల్స్ బైపోల్ కి సంబంధించి బీఆర్ఎస్ ఏ విధంగా ముందుకు వెళ్తోంది, అంటే రాబోయే రోజుల్లో సమావేశాలు కావచ్చు, సభలు కావచ్చు, ఏ విధంగా ప్లాన్ చేశారు?
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో గెలిపే లక్ష్యంగా ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ ముందుకు వెళ్తోంది. ఎందుకంటే జూబ్లీహిల్స్ సిట్టింగ్ స్థానం బీఆర్ఎస్ కాబట్టి సిట్టింగ్ స్థానాన్ని ఏ విధంగా అయినా సరే మళ్ళీ గెలిచి తీరాలన్న పట్టుదలతో ముందు నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ పక్కా ప్రణాళికతో వెళ్తోంది. అందులో భాగంగా ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని రహమత్ నగర్ ఎస్పీఆర్ గ్రౌండ్లో భారీ స్థాయిలో పార్టీ విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసింది. ఈ సమావేశంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలంతా కూడా ఈ సమావేశంలో పాల్గొనబోతున్నారు. ఈ సమావేశానికి దాదాపు 5,000 మంది పార్టీ కార్యకర్తలు, నేతలు వస్తారని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నేతలు చెప్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. మనం జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఎప్పుడైతే మాగంటి గోపినాథ్ అకాల మరణం తర్వాత ఉప ఎన్నిక అనివార్యమైందో అప్పటి నుంచే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ గ్రౌండ్లోకి దిగింది. అందరికంటే ముందు అన్ని డివిజన్ల వారీగా ఇన్ఛార్జీలను నియమించి ప్రచారం మొదలుపెట్టింది. దాంతోపాటు బీజేపీ, కాంగ్రెస్ పార్టీల కంటే ముందే అభ్యర్థిని ప్రకటించింది. దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ సతీమణి సునీత, మాగంటి సునీత గోపినాథ్ ఇప్పటికే అభ్యర్థిగా ప్రకటించడంతో ఆమె ఇప్పటికే ఇంటింటి ప్రచారం కూడా నిర్వహిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి తమ సిట్టింగ్ స్థానాన్ని గెలిచి హైదరాబాద్తో పాటు తెలంగాణలో తాము బలంగా ఉన్నామని తమ సత్తా చాటాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ గట్టి పట్టుదలతో ముందుకు వెళ్తుంది. అందులో భాగంగా ఈరోజు విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేస్తుంది. దాంతోపాటు ప్రత్యేకంగా వార్ రూమ్ను కూడా ఈ ఎన్నికకు సంబంధించి ఏర్పాటు చేయబోతుంది. వార్ రూమ్ నుంచి పూర్తి స్థాయిలో ఎన్నికల ప్రచార సరళిని పరిశీలించాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే నిర్ణయించింది. ఇక రానున్న రోజుల్లో, ఎందుకంటే ఈ రోజు నుంచే నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఈ నెల 15న బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత గోపినాథ్ నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. కాబట్టి రానున్న రోజుల్లో పూర్తి స్థాయిలో ఎన్నికల సరళి, అందులో ప్రధానంగా ర్యాలీలు, సభలు, సమావేశాలు, బహిరంగ సభలు, ఈ విధంగా ప్రతి ఇంటింటి ప్రచారం నిర్వహించేందుకు బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేస్తుంది. అందులో భాగంగా ఈ రోజు మరి కాసేపట్లో 11 గంటలకి ఎస్పీఆర్ గ్రౌండ్ రహమత్ నగర్లో భారీ ఎత్తున విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేస్తుంది. ఈ సమావేశానికి 5,000 మందితో భారీ సక్సెస్ చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. Harish.
Thank you Karunakar.